Hello everyone, welcome back to my channel Women's Paradise. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఇది వచ్చేసి ఎస్టర్డే బ్లాగ్ అనమాట, అంటే మండే రోజు. సో నైట్ అంతా బాగానే ఉంది, మార్నింగ్ కూడా కొంచెం బాగానే ఉంది. 6:30కి ఆ టైం చూడండి ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యిందనమాట. అసలు ఎంత హెవీగా కొట్టిందంటే అంత హెవీ వర్షం పడింది. మీకు చూపిస్తాను చూడండి ముందర ఎంత ఉందో. ఆల్మోస్ట్ ఒక 8:30 వరకు పడుతూనే ఉంది. పాపం మా పెద్దోడిని వచ్చేసి ఇదే వర్షంలో తీసుకెళ్ళి వ్యాన్ ఎక్కించేసాను అనమాట. నేను వాడిని స్కూల్కి పంపించేసాక పూజ చేసుకున్నాను. సో పూజ చేశాక హాట్ వాటర్ తాగేస్తున్నాను అనమాట. ఇక్కడ డైలీ తాగడానికి ట్రై చేస్తున్నాను. అంటే కొంతమందికి వికట పుడుతుంది అన్నట్టుగా అనిపిస్తారు, కానీ కొంచెం ఒక 200 ml వరకు తీసుకుంటే బాగానే అనిపిస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. హ్యాండ్ వాష్ చేస్తే అవి ఆరట్లేదు కదా, సో మిషన్లో వేసేసి హై డ్రై పెట్టేస్తేనే అవి సెట్ అవుతున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పెద్దోడికి ఎగ్ కర్రీ ఉంటే అది లంచ్లో పెట్టేసి పంపించేసాను. అండ్ ఇక్కడ నేను వచ్చేసి టమాటో పొటాటో కర్రీ వండుదామని అక్కడ పెట్టాను. అండ్ రైస్ కూడా కడిగి పెట్టుకున్నాను అనమాట. అండ్ ఈరోజు వర్షం పడింది కదా, కొంచెం టీ పెట్టుకొని తాగాలనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, మా పెద్దోడు బాత్ చేసేటప్పుడే మా చిన్నోడికి కూడా బాత్ చేపించి ఫ్రెష్ అప్ ఇద్దరికి ఒకేసారి రెడీ చేపిస్తాను అనమాట. లేకుండా ఆయనకు సపరేట్గా ఆయనకు సపరేట్గా చేపించేసరికి ఆయనకు చేపించేటప్పుడు ఈయన ఆల్మోస్ట్ బాత్రూంలోకి వచ్చేసి తడిసిపోతాడు అనమాట. సో అందుకని ఎందుకు రిస్క్ అన్నట్టుగా ఇద్దరికి ఒకసారి చేపించి ఫ్రెష్ అప్ చేయించి రెడీ చేపిస్తాను. సో రెడీ చేయించినాక ఇక్కడ కర్రీ కుక్ చేస్తుంటే చూడండి మా వాడు ఎంత బాగోతం చేస్తున్నాడు అంటే, ఏమున్నా ఏదన్నా చిన్న వస్తువు కింద షెల్ఫ్లో కనిపిస్తే చాలు ఆ షెల్ఫ్లోంచి తీసి ఫ్లోర్ మీద వేసేస్తాడు. అండ్ ఇక్కడ వాడికి డ్రై ఫ్రూట్ లడ్డు ఇచ్చేసాను, అది తింటున్నాను. అండ్ మీకు పూజ రూమ్ చూపిస్తాను అనమాట. అంటే కొన్ని టైమ్స్ నేను డైలీ చేయను, ఫ్రైడే సాటర్డే మండే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు శ్రావణం కాబట్టి ఎవ్రీడే చేయడానికైతే ట్రై చేస్తున్నాను. పిల్లలతో అస్సలు అవ్వదనమాట. ఏదో ఒకటి ముట్టేసుకొని స్నానం చేసిన తర్వాత వాడు మోషన్ వెళ్ళినా ఏదైనా వెళ్ళినా చేంజ్ చేసినాక మళ్ళీ దీపం పెట్టాలనిపించదు. బట్ ఈసారి ఎట్లో చేసి పెట్టేస్తున్నాను అనమాట. మండే మాత్రం కంపల్సరీ పెడతాను, హెడ్ బాత్ కూడా చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ ఈరోజు వచ్చేసి ఈ చిన్న బెడ్రూమ్ ఉంది కదా, సో అదంతా డీక్లటర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా పెద్దోడికి చిన్నోడికి స్మాల్ సైజ్ అయిపోయిన బట్టలన్నీ చాలా ఉన్నాయి. సో అవి తీసేసేయాలి. కొంచెం డస్ట్ లాంటిది ఏమన్నా ఉంటే అదంతా కూడా క్లీన్ చేయాలండి. మరీ ఎక్కువ క్లీన్ చేయను, ఎందుకంటే నాకు డస్ట్ ఎలర్జీ ఉంది. అది కొంచెం ముక్కులోకి దూరిపోయినా తుమ్ములు రావడం ఇట్లా మొస్తలాగా అంటారు కదా, సో అది రావడం స్టార్ట్ అవుద్ది. ఇక్కడ మీకు వాడి వాయిస్ యాడ్ చేస్తాను వినండి.
మొత్తం వీడియో ఆన్ చేయగానే ఫోన్ కావాలి, ఫోన్ వీడియో షూట్ చేస్తానని గోల చేస్తాడనమాట. సో ఎలాగోలాగా అవన్నీ కింద మీద పడి పడుకోబెట్టేసాను. పడుకోబెట్టిన తర్వాత ఇక్కడ టీ పెట్టేసుకొని యాజ్ వెల్ యాజ్గా రైస్ కూడా కుక్ చేశాను. అండ్ టమాటో కర్రీ కుక్ చేశాను అన్నాను కదా. సో టేస్ట్ బాగా వచ్చింది కానీ అంతెందుకు ఫుడ్ రైస్ తినాలనిపించలేదు అనమాట. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి ఇక్కడ ఒక చిన్న రెసిపీ లాంటివి చూపిస్తాను అనమాట. మనకు మనం ఇడ్లీ చేసుకునేటప్పుడు ఇడ్లీ రవ్వ యూస్ చేస్తాం కదా, ఇప్పుడు రవ్వ యూస్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మినప్పప్పు, కొన్ని సగ్గు బియ్యము, కొన్ని మెంతులు ఒక బౌల్లో నానబెట్టేసుకోవాలి. మనం మామూలుగా ఇడ్లీ ఎలా నానబెట్టుకుంటామో అలా యాడ్ చేసుకోవాలన్నమాట. కొంతమంది సగ్గు బియ్యం వేస్తారు, వేయరు. సగ్గు బియ్యం వేస్తే అంటే మంచిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకొక దాంట్లో ఒక బౌల్లో వాటర్ మరగడానికి పెట్టుకోవాలి. మనం రేషన్ రైస్ ఉంటాయి కదా, దోశ రైస్కి యూజ్ చేస్తాము. సో అవి తీసుకొని ఒక 3-4 టైమ్స్ వాష్ చేయాలి. ఎందుకంటే మనం ఎంత చెరిగినా ఎంత కడిగినా కానీ అందులో ఎంత డస్ట్ వెళ్ళిపోతుంది, ఇంకా డస్ట్ పార్టికల్స్ చిన్న చిన్నవి రేషన్ రైస్లో చాలా వస్తాయన్నమాట. సో అందుకని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ పంపేసేయాలి రైస్లో వాష్ చేసినవి. ఇప్పుడు జస్ట్ రోలింగ్ బాయిలింగ్ అవుతున్న వాటర్ ఉంటాయి కదా, సో అవి ఈ రైస్లో యాడ్ చేసుకోవాలి. మినప్పప్పు వచ్చేసి ఏమంటే చల్లీళ్ళతోనే నానబెట్టుకోవాలి. అవి కూడా ఫ్రెష్ వాటర్తో నానబెట్టుకోండి. మినపప్పును కూడా 2-3 టైమ్స్ వాష్ చేసి ఫ్రెష్ వాటర్తో నానబెట్టుకుంటే అవే నానబెట్టుకున్న వాటర్ని మనం గ్రైండ్ చేసేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. సో మనకు అందులో మినరల్స్ అనేవి వెళ్ళకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ హాట్ వాటర్ పోసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి మిక్స్ చేసి అవి రెండింటిని ఒక 6 అవర్స్ పాటు పక్కన పెట్టేయండి నానడానికి. అండ్ ఇక చూడండి, నేను అన్ని పడుకోబెట్టక ముందే ఇదంతా సర్దేశాను, బట్ వీడియో తీయడం కుదరలేదు. సో అన్ని పడుకోబెట్టినాక టీ పెట్టుకొని తాగేసినాక ఈ ఇడ్లీకి దోశకి ఇడ్లీకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం నానబెట్టుకొని నేను లంచ్ చేస్తున్నాను అనమాట. సో మునగాకు పొడి అండ్ మామిడికాయ పచ్చడి అండ్ పొటాటో కర్రీ. సో ఇప్పుడు నాకు కూడా కొంచెం నిద్ర వచ్చినట్టు అవుతుంది, కాసేపు పడుకొని లేచేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నాప్ తీసుకున్నాను. ఇప్పుడు 2 అవుతుందనమాట. సో అసలు రైస్ తినాలనిపించలేదు, ఏదో వేరే క్రేవింగ్ వచ్చిందనమాట. సో అందుకని సరిపిండి ఉంటుంది కదా, సో అది పెట్టేసుకుంటున్నాను. మంచిగా అనిపిస్తుంది అనమాట ఈ రైనీ సీజన్లో సరిపిండి బజ్జీలు అవి ఆయిల్లో మొత్తం డీప్ ఫ్రై చేసి అలా చేసి ఇలా చేసి తినేదానికంటే ఈ రైనీ సీజన్లో ఈ సరపిండి ఉంటుంది కదా, సర్వపిండి అంటారు. మనం పొటాటో స్మాష్ చేసి అంటే గ్రేట్ చేసి వేసుకోవచ్చు. ఇందులో కావాలంటే క్యారెట్స్ గ్రేట్ చేసి వేసుకోవచ్చు, సొరకాయ గ్రేట్ చేసుకొని వేసుకోవచ్చు. అంటే వెజీస్ అంటే మనకి హెల్దీ ఆప్షన్ ఎక్కువ చూసుకోవాలని అనుకుంటే ఇలాంటి వెజీస్ అన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను మన ఛానల్లో ఒక వీడియో ఉంది, ఉంటే చెక్ చూడాలనుకున్న వాళ్ళు కొంచెం చెక్ చేసి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా పెద్దోడు కూడా వచ్చేసాడు, వాడికి కూడా పాలు కల్పిస్తున్నాను అనమాట.
నేను ఆల్రెడీ చిన్నోడికి తాగిచ్చేసాను వీడు రాకముందేసే. సో వాడికి ఇప్పుడు హార్లిక్స్ కలిపించేసి తాగిచ్చేసిన తర్వాత స్నాక్ కిందకి ఆ సర్వపిండి కొంచెం పెట్టేశాను. అండ్ నేను వచ్చేసి మళ్ళీ టీ పెట్టుకున్నాను 5, 5:30కి ఆ టైంకి. సో నేను డిన్నర్ ఏం చేయలేదన్నమాట, ఇది తినేసరికి ఫుల్ హెవీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవి నానబెట్టినవి ఉన్నాయి కదా, సో ఎంత ఎదుగైంది చూసారా. మినపప్పు డీమార్ట్లో బాగుంటుంది, అంటే పప్పులు బాగా అనిపిస్తాయి అనమాట ఫ్రెష్గా. పల్లీలు అనేవి కొంచెం పచ్చిగా ఉంటాయి. సో మినపప్పును వచ్చేసి ఇక్కడ మెత్తగా మంచిగా పేస్ట్ చేసుకోండి. బట్ రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అనేది మాత్రం కొంచెం కోర్స్ లాగా రైస్ బ్లెండ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి ఇడ్లీ వేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇదే బ్యాటర్ని మనం దోశకు కూడా యూస్ చేసుకోవచ్చు, పొంగనాలకి యూస్ చేసుకోవచ్చు, పునుగులు వేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. 4 in 1 లాగా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి దోశలు కూడా. మీరు ట్రై చేయండి కావాలంటే. సో ఇక్కడ ఇక నేను రైస్ ఇద్దరు పిల్లలు మట్టుకే పెట్టాను, పిల్లలు కూడా ఎక్కువ తినలేదు. మా పెద్దోడు కూడా సరిపిండి తిన్నాడు కదా, సో కొంచెం లైట్గానే తినేసాడు. సో ఇక్కడ వరకు వీడియో తీసి ఆపేసాను అనమాట. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.